Hi friends, welcome to the GRB chef. ఈరోజైతే చాలా మంచి రెసిపీ అండి, chukkakuura paneer curry అయితే చేశాను. కానీ మనం రొటీన్గా పాలక్ పన్నీరు లేదా గోంగూర పన్నీరు చేస్తూ ఉంటాం కదా, కానీ ఈసారి కొంచెం డిఫరెంట్గా ఉంటుందని chukkakuura paneer అయితే చేశాను. ప్రాసెస్ అయితే చూపిస్తాను. మనం ఫస్ట్ అయితే ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దామండి. ఇక్కడ నేను paneer తీసుకున్నాను. నెక్స్ట్ చుక్కకూర కూడా నీట్గా కడిగి అయితే పెట్టేశానండి. బఠానీలు, బంగాళాదుంపలు ఒక 2 బంగాళదుంపలు, ఉడికించిన బంగాళదుంపలు తీసుకున్నాను. ఆనియన్స్, టమాటా అంతే అండి. నెక్స్ట్గా ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఫస్ట్గా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోండి, కొంచెం ఎక్కువగానే వేసుకోండి. పన్నీర్ అనేది ఇక్కడ నేను ఫ్రై చేస్తున్నానండి. కొంచెం చిన్న ముక్క అనేది కట్ అయ్యింది, నేను ఇంకా అందుకని చెప్పి మీకు చెప్తున్నాను. పన్నీర్ అనేది ఇలా వేసిన తర్వాత మనము కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే మనకి ఆ పన్నీర్ అనేది చాలా చిన్న చిన్న ముక్కల్లాగా అవుతుందండి. మనము పన్నీరు చిన్న ముక్కలు కట్ చేసుకుంటే ఫ్రై చేసేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందుకని చెప్పి పన్నీర్ ఆయిల్లో వేసిన తర్వాత మనము కంటిన్యూస్గా ఒక 1 మినిట్ పాటు అలా కలుపుతూ ఉన్నామనుకోండి, ఆ పన్నీరు చిన్న చిన్న ముక్కల్లాగా కట్ అయ్యి చక్కగా ఫ్రై అనేది అయిపోతుంది అనమాట. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, నేను స్టార్టింగ్లో చాలా పెద్ద పెద్ద ముక్కలు అయితే కట్ చేశాను. మనం ఆయిల్లో వేసి కలుపుతూ ఉంటే ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా అయితే అయిపోతుందండి పన్నీరు. మనకి ఇలా పన్నీరు చిన్న చిన్న ముక్కలు ఉంటే మనం రైస్లో తినేటప్పుడు ప్రతి ముద్దకి కూడా పన్నీర్ అనేది తగులుతూ ఉంటుందండి. అందుకని చెప్పి నేను అలా చేశాను. నెక్స్ట్గా అయితే ఆయిల్ అంతా కూడా మనం తీసేసి మనకి కర్రీకి సరిపడినంత ఆయిల్ అయితే ఉంచేసేయండి. ఆయిల్లో నేను ఒక కప్పు వరకు ఆనియన్స్, ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. వేసిన తర్వాత లైట్గా వేయించుకోండి. ఈ ఆనియన్స్ వేగిన తర్వాత బఠానీ, మనము పచ్చి బఠానీ తీసుకున్నామండి, ఉడికించిన బఠానీ కాదు. ఇక్కడ ఉడికించిన బంగాళాదుంప తీసుకున్నాను. బంగాళాదుంప ఎందుకు తీసుకున్నాను అంటే మనకి చుక్కకూర అనేది చాలా పుల్లగా ఉంటుంది, గ్రేవీ అనేది చాలా బాగుంటుందండి ఈ బంగాళాదుంప వేయడం వల్ల. అది మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇవన్నీ కూడా కొంచెం మగ్గితే కర్రీ అనేది బాగుంటుంది. అందుకని మూత అయితే పెట్టాను ఒక 1 మినిట్ పాటు. మనకి టమాటా బఠానీ కూడా మ్యాక్సిమం ఉడికిపోయినట్టుగా. ఇవన్నీ కూడా ఉడికిన తర్వాత మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న చుక్కకూర ఉంది కదండి, ఆ చుక్కకూర కూడా వేసేసి మొత్తం అన్నీ కూడా కలిపేసేయండి. బఠానీ ఉడికిన తర్వాత మాత్రమే చుక్కకూర అనేది యాడ్ చేసుకోండి. ఎందుకంటే బఠానీ అసలు ఉడకదండి, పుల్ల తగిలింది అంటే అస్సలు ఉడకదు.
ఇప్పుడు పైన అంటే సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇలానే కాసేపు మూత అయితే పెట్టేద్దాము. మనకి చుక్కకూర అనేది చాలా చక్కగా ఉడికిపోయిందండి. అన్నీ కూడా ఉడికిపోయినట్టే. టమాటా, బఠానీ, చుక్కకూర అన్నీ కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడైతే మనము కర్రీకి సరిపడినంత కారం వేసుకోండి. ఇక్కడ కారం అనేది నేను చాలా ఎక్కువగానే వేసుకుంటున్నానండి. ఎందుకంటే చుక్కకూర చాలా పుల్లగా ఉంటుంది. దానివల్ల కారం ఎక్కువగా పడితే పుల్ల అనేది అస్సలు అనిపించదు. ఈ కారం వేసిన తర్వాత ఒక్క 2 మినిట్స్ అండి అలానే వదిలేసి మొత్తం అంతా కూడా ఇలా స్మాష్ చేసేసుకోండి. ఎందుకంటే చాలామంది నేను చూసానండి, చుక్కకూర ఆయిల్లో ఫ్రై చేసి మిక్సీ పడుతూ ఉంటారు. అలా అస్సలు మిక్సీ చేయొద్దండి. మిక్సీ చేస్తే అసలు కర్రీ అనేది అసలు టేస్టే పోతుంది. మొత్తం ఇలా ఆయిల్లో మగ్గిన తర్వాత స్మాష్ చేసేది మ్యాక్సిమం అందరి ఇంట్లోనూ ఉంటుంది. లేకపోతే గరిటతో అయినా సరే స్మాష్ చేసుకోవచ్చు. నేనైతే మొత్తం అంతా కూడా స్మాష్ చేస్తాను. మనము మొత్తం స్మాష్ చేసాం కదండి. నెక్స్ట్గా అయితే మనము ఆల్రెడీ paneer నీట్గా ఫ్రై చేసుకున్నాం కదా, ఆ paneer ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు వేసిన తర్వాత ఈ కర్రీకి అసలు వాటర్ అనేది యాడ్ చేయొద్దండి. ఈ paneer వేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి అయితే కలిపేసుకుందాము. కలిపి మనకి ఇక్కడ సాల్ట్ కూడా ఇప్పుడే చూసుకోండి. నాకైతే సాల్ట్ సరిపోయినట్టు అనిపించలేదండి, అందుకని లైట్గా సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. సాల్ట్ వేసిన తర్వాత మొత్తం అంతా కూడా మరొకసారి అయితే కలిపి మూత అయితే పెట్టేసి ఒక 1 మినిట్ పాటు అలానే ఉంచేసేయండి. చూడండి, మనకి 1 మినిట్ తర్వాత ఆయిల్ అనేది పైకి ఇలా వచ్చింది అంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే అండి. చాలా బాగుంటుంది అసలు ఈ కర్రీ అయితే, నాన్ వెజ్కి మించి ఉంటుందండి. ఈ కర్రీ అయితే మ్యాక్సిమం చపాతీస్ కానీ పరోటాస్కి అయితే ఇంక అసలు అదిరిపోతుందనమాట. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. నాకైతే ఈ కర్రీ ఎప్పుడు చేసినా సరే ఖచ్చితంగా చపాతీ కానీ పరోటా కానీ చేసుకుంటూ ఉంటాము ఇంట్లో అయితే. మాకైతే చాలా ఇష్టం అండి. టేస్ట్ అయితే అసలు అద్భుతమనే చెప్పాలి. ఖచ్చితంగా మరి ఇలాంటి రెసిపీస్ అయితే మీకు కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఇలాంటి సింప్లీ సింప్లీ ఐటమ్స్ కోసం మా GRB chef channel అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.